24వ కీర్తన రాస్తా ఆయన ఏమంటాడంటే, భూమియు దాని సంపూర్ణతయు, భూమియు దాని సంపూర్ణతయు అని అక్కడి నుంచి మళ్ళీ షిఫ్ట్ అవుతాడు. ఏమంటాడు? లోకమును దాని వాసులను యెహోవాయే అంటాడు. అది ఇంగ్లీష్లో నేను అది చదువుతాను. ఇంగ్లీష్లో మనకు ఆ డిఫరెన్స్ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. Psalms 24th chapter first వర్స్లో, the earth is the Lord's and the fullness thereof, ఈ భూమి దాని సంపూర్ణత దేవుడిది, కామా the world, రెండింటిని అక్నాలెడ్జ్ చేస్తున్నాడు దావీదు. ఇది మనకి ఇప్పుడున్న మనకి మైండ్లో దీని గురించి డిఫరెన్స్ తెలియదు, కానీ ఈ బైబిల్లో పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించిన ప్రతి ఒక్క వాళ్ళు, ప్రేరేపించబడిన వాళ్ళు, వీళ్ళందరికీ అర్థమైంది డిఫరెన్స్. ఆయన ఏమంటాడు? The earth is the Lord's and the fullness thereof, ఈ భూమి దాని సంపూర్ణతయు దేవుడియే, కామా పెట్టి the world and those who dwell therein, అది కూడా దేవుడిదే. భూమి దేవుడిదే, ఈ లోకంలో నివసిస్తున్న వాళ్ళు కూడా దేవుడు వారే. ఇవన్నీ కూడా దేవుని, వీటి రెండిటి మీద కూడా దేవుని ఓనర్షిప్ ఉంది అని దావీదు భక్తుడు చాలా స్పెసిఫిక్గా దీని గురించి మాట్లాడుతున్నాడు.